హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి రెండు విడతల డిఏ బకాయిలు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ 28, అదేవిధంగా జీవో నెంబర్ 30తో 15/3/2024 తేదీన అయితే ఈ యొక్క రెండు జీవోలను ఏపీ ప్రభుత్వం విడుదలైతే చేసిందండి. 2023కు సంబంధించి జనవరి డిఏ, అదేవిధంగా 2024, 2023కు సంబంధించి జూలై డిఏలకు సంబంధించి ఈ పెంపు అయితే మొత్తానికి 33.670 శాతానికి అయితే డిఏ పెంచడం అయితే జరిగింది. ఈ రెండు డిఏలకు సంబంధించిన అరియర్స్ అయితే చాలా కాలంగా పెండింగ్లో అయితే ఉన్నాయి. ప్రభుత్వం అయితే వీటిని అరియర్స్ రూపంలో అయితే మూడు విడతలుగా విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించిన అరియర్స్ అయితే కేంద్రం గమనించినట్లయితే 2024కు సంబంధించి జనవరి, అదేవిధంగా 2024 జూలై డిఏలను కూడా ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా తమిళనాడుకు సంబంధించిన ప్రభుత్వం కూడా ఈ యొక్క డిఏలను 2024కు సంబంధించి ప్రకటించడం అయితే జరిగిందండి. మన ఏపీ ప్రభుత్వం మాత్రం డిఏలను ఎంత వీలైనంత అంత లేటుగా అయితే ప్రకటించి వాటికి సంబంధించిన అరియర్స్ మాత్రం ఈ బకాయిలను పెండింగ్లో అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ గమనించినట్లయితే 2018 సంబంధించి 30 నెలలు, 2029 జనవరికి సంబంధించిన 31 నెలల అరియర్స్, 2019 జూలైకి సంబంధించి 30 నెలల అరియర్స్, జనవరి 2020కి సంబంధించి 24 నెలల అరియర్స్, జూలై 2020కి సంబంధించి 18 నెలల అరియర్స్, జనవరి 2021కి సంబంధించి 12 నెలల అరియర్స్, అదేవిధంగా జూలై 2021కి సంబంధించి 6 నెలల అరియర్స్, జనవరి 2022కి సంబంధించి 18 నెలల అరియర్స్, జూలై 2022కి సంబంధించి 16 నెలల అరియర్స్, జనవరి 2023కి సంబంధించి 15 నెలల అరియర్స్, జనవరి అంటే జూలై 2023కి సంబంధించి 12 నెలల అరియర్స్, ఇంకా 2024కు సంబంధించి అరియర్స్ కూడా ప్రకటించలేదండి. ప్రభుత్వం ఎంత వీలైనంత అంత లేటుగా అయితే ప్రకటించి అరియర్స్ అయితే ఇచ్చేదే లేదన్నట్లు ఈ విధంగా 2018 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క డిఏ బకాయి కూడా ఎక్కడా కూడా జమ అయిన దాఖలాలు అయితే లేవు. కాబట్టి ప్రభుత్వం అటు కేంద్రము ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినప్పటికీ కూడా డిఏ ఇప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం అయితే ఉద్యోగ పెన్షన్లకు 2024కు సంబంధించి డిఏలు అయితే పెంచలేదండి. ఇక ముఖ్యంగా వీటికి సంబంధించి 2023కు సంబంధించి డిఏలు అయితే ఈ విధంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఆగస్టు 2024లో ఇంకా సిఎఫ్ఎంఎస్లో అయితే బిల్స్ అయితే ఎనేబుల్ కావాల్సి అయితే ఉందండి. రెండవ ఇన్స్టాల్మెంట్ నవంబర్ 2024లో అవి కూడా ఇవ్వలేదు. ఇక మూడవ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి 25లో అయితే ఇవ్వాలండి. వీటికి సంబంధించి అయితే జమ కాబోతున్నాయి.
ఇక రెండో జీవోకి సంబంధించి అంటే జీవో నెంబర్ 30 2023 జూలైకి సంబంధించిన అరియర్స్ కూడా ఈ విధంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ సెప్టెంబర్లో, ఇంకా రెండవ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్లో ఈ 2 నెలలకు సంబంధించి అరియర్స్ అయితే జమ కాలేదు. ఇక మూడవ ఇన్స్టాల్మెంటు మార్చిలో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఇక వీటికి సంబంధించి ఈ 27 నెలలకు సంబంధించి ఇన్స్టాల్మెంట్ అరియర్స్ అయితే ప్రభుత్వం ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో విడుదలయ్యేటువంటి బకాయిలు ఎంత వస్తాయి అని గమనించినట్లయితే మనకి ఈ విధంగా 20,000 బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 6,552 రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ కాబోతున్నాయండి. ఫిబ్రవరి మార్చి నెలలకు సంబంధించి ఈ బకాయిలు అయితే డిఏ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం అయితే విడుదల కాబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా 30,200 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే 9,894 రూపాయలు అయితే జమ అవుతాయి. అదేవిధంగా 36,200 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 11,859 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక 47,600 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 15,594 రూపాయలు అయితే జమ అవుతాయండి. ఈ యొక్క 2 నెలలకు సంబంధించి అరియర్స్ అండి, 2 విడతలకు సంబంధించి మూడవ ఇన్స్టాల్మెంటు. ఇక 56,600 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 18,542 రూపాయలు అయితే అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి మార్చి నెలల్లో అయితే ఈ బకాయిలు అయితే విడుదల కాబోతున్నట్టు సమాచారం అండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, మన బేసిక్ పే ఎంత పెరిగితే మనకు వచ్చే డిఏ అరియర్స్ కానీ మిగతా అలవెన్స్లు కానీ అన్నీ కూడా పెరగడం జరుగుతాయి. మన బేసిక్ తక్కువ ఉంటే మనకి తక్కువ అరియర్స్ కానీ తక్కువ అలవెన్స్లు కానీ రావటం జరుగుతుంది. బేసిక్ పే ఎక్కువ వచ్చినట్లయితే మనకు వచ్చే అలవెన్స్లు కూడా ఎక్కువ అయితే రావటం జరుగుతుందండి. మనకి ఇక్కడ 20,000 నుంచి కూడా 2 లక్షల వరకు కూడా మనకు అరియర్స్ అయితే మీరు గమనించవచ్చు. మీకు ఈ 2 నెలలకు సంబంధించి ఎంత జమ అవుతాయి అనేది ఇక్కడ క్లియర్గా అయితే చెప్పడం జరిగిందండి, ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరైతే టేబుల్ అయితే డీటెయిల్గా అయితే చూసుకోవచ్చు. నేను ఈ విధంగా స్లోగా అయితే ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను స్క్రీన్ మీద. ఇక 1,67,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఈ 2 నెలలకు సంబంధించి అంటే మూడవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మాత్రమే ఈ విధంగా 54,709 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక 1,80,200 కనుక వచ్చినట్లయితే వారికి 59,034 రూపాయలు అయితే అరియర్స్ రూపంలో అయితే రావటం జరుగుతుంది. ఈ విధంగా మనకి అంటే 20,000 బేసిక్ పే నుంచి 1,80,200 వరకు కూడా మనకి ఎంత అరియర్స్ రూపంలో ఈ 2 నెలలకు సంబంధించి మూడో విడత జమ అవుతుందని అయితే మనం క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా మార్చిలో ఈ విధంగా మార్చి ఫిబ్రవరి మార్చి మధ్యలో అయితే ఈ అమౌంట్ అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.